ఆంధ్రప్రదేశ్కి అమరావతి విషయం అట్లా ఉంది. అమరావతి పూర్తిగా గందరగోళంగా ఉంది. అమరావతి నిర్మాణం ఎప్పటికన్నది పూర్తి అస్పష్టతగా ఉంది. అలాంటి సమయంలో అమరావతిలో పెట్టుబడులు పెట్టండి అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అర్రులు చాస్తుంది, అందరినీ ఆకర్షించే ప్రయత్నం చేస్తుంది. కానీ ఇక్కడ ఆకర్షించడానికి అమరావతిలో ఏమీ లేకపాయే. విశాఖపట్నంలో ఉన్నటువంటి అన్ని అవకాశాలని వదిలేసి అమరావతిలో విన్యాసాలు చేయడం వల్ల ఎవరూ చూడకపాయే. అందుకే దావోస్లో ఏపీకి ఇన్వెస్ట్మెంట్స్ రాకపాయే. అదే సమయంలో పోలవరం కూడా, ఏపీ అంటే అమరావతి పోలవరం అన్నారు. అమరావతి ఏ రీతిలో అయితే సందిగ్ధంలో ఉందో పోలవరం కూడా అదే రీతిలో మారిపోతుంది. పోలవరం ప్రాజెక్టుని కేవలం నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల వరకు మాత్రమే మేము నిర్మిస్తాం అని కేంద్ర ప్రభుత్వం తేల్చేసింది. నలభై ఐదు మీటర్ల వద్ద నిర్మించాల్సినటువంటి పోలవరం ప్రాజెక్టుని నలభై ఒక్క మీటర్లకి కుదించేస్తున్నారు. నూట తొంభై ఐదు టీఎంసీల నీటిని నిల్వ చేసేటువంటి లక్ష్యంతో ప్రారంభించినటువంటి పోలవరం ప్రాజెక్టు ఇప్పుడు నూట యాభై టీఎంసీల లోపుకే పరిమితం అయిపోతుంది. పోలవరం ప్రాజెక్ట్ లక్ష్యం పక్కదారి పడుతోంది. కేంద్రం అధికారికంగా చెప్తుంది ఈ మాట. ఎవరో చంద్రబాబు గిట్టనటువంటి వాళ్ళు మరొకళ్ళు చెప్పినటువంటి విషయం కాదు. అధికారికంగా జలశక్తి శాఖ పిఐబి ద్వారా విడుదల చేసినటువంటి పత్రంలో ఈ అంశాన్ని పేర్కొంది. ఇది కేంద్రం ఆంధ్రప్రదేశ్కి చేస్తున్న అన్యాయం కాదా? మోదీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి చేస్తున్నటువంటి ద్రోహం కాదా? ఈ విషయం మీద చంద్రబాబు నాయుడు ప్రశ్నించాల్సిన అవసరం లేదా? కేంద్ర కేబినెట్లో భాగస్వామిగా Telugudesam పార్టీ అందు మీద సంతకం పెట్టడం అత్యంత నమ్మక ద్రోహం కాదా? అదే సమయంలో కేంద్రాన్ని ప్రశ్నించాల్సినటువంటి ysrcp ఇక్కడ కేవలం చంద్రబాబే అన్యాయం చేశాడు, చంద్రబాబే నష్టం చేసేస్తున్నాడు, చంద్రబాబు వల్లే పోలవరం ఎత్తు తగ్గిపోతుంది అంటూ గగ్గోలు పెట్టి అసలు దోషిని వదిలేస్తున్నటువంటి విషయం వాస్తవం కాదా? నేరం ఎవరిది? కేంద్ర ప్రభుత్వాన్ని. నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల వరకు మాత్రమే మేము పోలవరం ప్రాజెక్టు నిర్మిస్తాం, అంతవరకు మాత్రమే మేము డబ్బులు ఇస్తాం, ఆ తర్వాత మా బాధ్యత లేదు అని చెప్పేస్తుంది కేంద్రం. దానికి తగ్గట్టుగా క్యాబినెట్ తీర్మానం చేసింది. ఆ క్యాబినెట్ తీర్మానానికి Telugudesam పార్టీ సహకరించింది. బీజేపీ నమ్మక ద్రోహం చేస్తుంటే ఆ ద్రోహంలో, ఆ నేరంలో Telugudesam పార్టీ సహ భాగస్వామిగా ఉంది. కానీ ysrcp, సాక్షి లాంటి పత్రికలు మాత్రం చంద్రబాబును మాత్రమే విమర్శిస్తూ, చంద్రబాబుది మాత్రమే తప్పు అంటూ, చంద్రబాబు వల్లే పోలవరం ఎత్తు తగ్గిపోతుందనేటువంటి రీతిలో కథనాలు ఇస్తూ అసలు తప్పు చేస్తున్నటువంటి వాళ్ళని, అసలు నమ్మక ద్రోహిని, అసలు నేరస్తుణ్ణి పోలవరం పూర్తి చేయాలి, పోలవరం జాతీయ హోదా కల్పిస్తాం, పోలవరం ప్రాజెక్టు బాధ్యత కేంద్రానిదే అని రెండు వేల పదమూడో సంవత్సరంలో మన్మోహన్ సింగ్ నాయకత్వంలోని యూపీఏ ప్రభుత్వం చట్టంలో పొందుపరిస్తే, ఆ చట్టానికి భిన్నంగా వ్యవహరిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని పల్లెత్తు మాట అనకుండా చంద్రబాబు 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 చుట్టూ తిప్పి ఈ కథను ముగించాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశిస్తున్నారు, సాక్షి పత్రిక భావిస్తుంది. అందుకే అసలు పోలవరం ప్రాజెక్టు ఎత్తుని కుదిస్తున్నటువంటి విషయంలో కేంద్రం చేస్తున్నటువంటి అసలు మోసాన్ని, అసలు దోషాన్ని పక్కన పెట్టేసి కేవలం చంద్రబాబు చుట్టూ మాత్రమే దీన్ని పరిమితం చేసే రీతిలో కథనాలు వస్తున్నాయి. వాస్తవానికి మోదీ మరోసారి ఆంధ్రప్రదేశ్కి దగా చేస్తున్నారు, నమ్మక ద్రోహం చేస్తున్నారు. పోలవరం ప్రాజెక్టు నలభై ఐదు అడుగులు పైబడినటువంటి ఎత్తులో కడితేనే లక్ష్యం నెరవేరుతుంది, అది బహుళార్థ సాధక ప్రాజెక్టుగా ఉంటుంది. సాగునీరు, తాగునీరు, విద్యుత్ ఉత్పాదన, ఇతర అనేక రకాలుగా పోలవరం ప్రాజెక్టుని ఆంధ్రప్రదేశ్కి జీవనాడిగా పేర్కొన్నారు. కానీ ఇప్పుడు మోదీ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం కారణంగా కేవలం నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లకే పరిమితం చేస్తున్నారు. దానివల్ల అది ఒక ఒట్టి బ్యారేజ్గా మిగిలిపోతుంది. ఈ బ్యారేజ్గా మిగిలిపోతున్నటువంటి ఈ ప్రాజెక్టుని పరిరక్షించాల్సినటువంటి ఆంధ్రప్రదేశ్లోని మోదీ భాగస్వామ్య పక్షాలు Telugudesam, janasena నోరు మూసుకుని కూర్చున్నాయి. పైగా మోదీకి అనుకూలంగా సహకరిస్తూ సంతకం పెట్టి Telugudesam పార్టీ ఆ నేరంలో భాగస్వామ్యం తీసుకుంది. అలాంటి సమయంలో కేంద్రాన్ని, రాష్ట్రాన్ని ప్రశ్నించాల్సినటువంటి ysrcp కేవలం చంద్రబాబు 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 అంటూ మాట్లాడుతూ అసలు నేరస్తుణ్ణి కాపాడే ప్రయత్నం చేస్తుంది. చాలా ప్రమాదకరమైనటువంటి స్థితిలో ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు మారిపోతుంది. పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుంది, నీటిని banakacharla వరకు తరలిస్తాం, ఆంధ్రప్రదేశ్కి ఇది ఒక గేమ్ చేంజర్, ఇది చంద్రబాబు మాటలు. కానీ జరుగుతుంది ఏంటి? నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల వరకు మాత్రమే, దానికి అవసరమైనటువంటి ఇంకా పన్నెండు వేల కోట్ల రూపాయల నిధులు మాత్రమే మేము ఇస్తాం, ఆ తర్వాత మాకు బాధ్యత లేదు అంటూ కేంద్రం తేల్చేసింది. మరి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడానికి యాభై ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయని రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు గగ్గోలు పెట్టినటువంటి చంద్రబాబు ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు? ఇప్పటికే పద్దెనిమిది వేల కోట్లు సర్దుబాటు చేసేసాం, ఇప్పటివరకు అయినటువంటి పనులు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు, ఇక పన్నెండు వేల కోట్ల రూపాయలు మేము ఇచ్చి చేతులు దులిపేసుకుంటామని కేంద్రం చెప్తుంటే, మోదీ ప్రభుత్వం అంటుంటే మౌనంగా ఎందుకున్నారు? ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నమ్మక ద్రోహం కాదా? ప్రజల మీద నయ వంచన కాదా? ప్రజల్ని వంచించేటువంటి ఇలాంటి చర్యకు పూనుకోన్నట్టు కాదా?
ఏమనాలి దీన్ని? పోలవరం లాంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు జీవనాడిగా చెప్పేటువంటి ప్రాజెక్టు విషయంలోనే ఇంత దగా జరుగుతుంటే, ఈ రీతిలో ద్రోహం జరుగుతుంటే ఉమ్మడిగా ప్రశ్నించాల్సినటువంటి అటు Telugudesam కానీ janasena కానీ, రెండో వైపు విపక్షంగా ఉన్నటువంటి ysrcp కానీ ఎందుకని మౌనంగా ఉన్నాయి? అసలు మోసాన్ని కప్పిపుచ్చే పని ఎందుకు చేస్తున్నారు? చాలా చాలా కీలకమైనటువంటి అంశం, రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించాల్సినటువంటి విషయం. ఆంధ్రప్రదేశ్కి చాలా దగా జరగబోతోంది. పోలవరం పూర్తిగా నిర్వీర్యం కాబోతుంది. పోలవరం ప్రాజెక్ట్ వద్దు అంటూ ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రితమే చాలామంది డిమాండ్ చేశారు. అక్కడ పోలవరం ప్రాజెక్ట్ సురక్షితం కాదు, కేవలం బ్యారేజ్ మాత్రమే కట్టండి, బ్యారేజ్ కట్టి నీటిని మళ్లించండి అంటూ చాలా సూచనలు వచ్చాయి. అప్పుడు అవన్నింటినీ పక్కన పెట్టి ప్రాజెక్ట్ నిర్మించాలని, అది బహుళార్థ సాధక ప్రాజెక్ట్ అవ్వాలని, అది రాష్ట్రానికి ఎంతో మేలు చేస్తుందని ప్రభుత్వాలు వాదిస్తూ వచ్చాయి. అలాంటి ప్రాజెక్టు విషయంలో ఇప్పుడు రాజీ పడినటువంటి చంద్రబాబు, నమ్మక ద్రోహం చేస్తున్నటువంటి మోదీ కారణంగా పోలవరం పూర్తిగా నిర్వీర్యం కాబోతోంది. ఇన్నాళ్ళుగా దాని అక్క అక్కడి నుంచి తొమ్మిది వందల అరవై మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుంది, అది రాష్ట్రానికి ఎంతో మేలు చేస్తుందని ఆశించినటువంటి వాళ్ళ ఆశలన్నీ నిరాశ కాబోతున్నాయి. ఇప్పుడు పోలవరంలో చేస్తుందంతా ప్రచారం మాత్రమే, కేంద్రం చేతులు దులుపుకుని పోతుంది. ఒకవేళ ముప్పై వేల కోట్ల రూపాయలకు మాత్రమే కేంద్రం పరిమితం అయిపోయి, ఒకవేళ అంటే ఆల్రెడీ అధికారికంగా కేబినెట్ తీర్మానం కూడా చేశారు కాబట్టి ముప్పై వేల కోట్లతో కేంద్రం చేతులు దులుపుకుని పక్కకు పోతే ఇక ఈ పోలవరం అనేది ఎన్నటికీ పూర్తయ్యే అవకాశమే లేదు. ఎందుకంటే పోలవరం పక్కన పెడదాం, వెలుగొండ కేవలం మూడు నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే మూడు నాలుగు వేల కోట్ల రూపాయలతోనే సుమారు రెండు లక్షల ఎకరాల భూమికి సాగునీరు వస్తుంది, లక్షల మంది జనాలకి తాగునీరు వస్తుంది. తాగునీరు లేక సాగునీరు లేక మెట్ట ప్రాంతాల్లో కడప, నెల్లూరు, ఉమ్మడి ప్రకాశం జిల్లా పరిధిలో అనేక మంది పలు విధాలుగా అవస్థలు పడుతున్నారు. అలాంటి వెలుగొండ ప్రాజెక్టుకి మూడు నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయలేక ప్రభుత్వాలు కాలయాపన చేస్తూ వస్తున్నాయి. మూడు నాలుగు వేల కోట్ల రూపాయలు పెట్టలేని ప్రాజెక్టే ఏళ్ల తరబడి కొనసాగుతుంటే ఇరవై వేల కోట్ల రూపాయలు, కనీసం ముప్పై వేల కోట్ల రూపాయలు అదనంగా పెట్టాల్సినటువంటి పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేయగలరని కలలో కూడా అనుకోగలమా? కాబట్టి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చేతులు దులుపుకుంటున్నటువంటి తరుణంలో దీన్ని నిలదీసి ప్రశ్నించి పోలవరం పూర్తి బాధ్యత కేంద్రాందే, జాతీయ ప్రాజెక్టు పూర్తి స్థాయిలో మొదటి ప్రపోజల్ స్థాయిలో నిర్మించాల్సినటువంటి బాధ్యత కేంద్రానిదే అని అడగలేకపోతే, అడగకపోతే, అడగకుండా అన్నీ మూసుకుని కూర్చుంటే రాష్ట్రానికి తీరని అన్యాయం చేసినట్టే, పోలవరం ఆశలన్నీ గోదావరి పాలు చేసినట్టే. ఇది మాత్రం ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా నాయకులు ఏం చేస్తారో చూద్దాం.